అధ్యక్ష ఎన్సీఏఈఆర్ అధ్యక్ష రిపోర్ట్ ఇది, National Council for Applied Economics and Research అధ్యక్ష. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన గురించి పేజ్ నెంబర్ 199 అధ్యక్ష. ఎన్సీఏ అలాగే చంద్రబాబు నాయుడు గారికి ఒకవేళ పేజ్ నెంబర్ గుర్తు రాకపోతే గుర్తిస్తున్నారు అధ్యక్ష. ఆంధ్ర రాష్ట్రం నెంబర్ 1 రాష్ట్రం అధ్యక్ష కరప్షన్లో. క్లారిఫికేషన్ విత్ ఎవిడెన్స్ అధ్యక్ష. అధ్యక్ష రెండోది అధ్యక్ష, ఈయన అరుణ్ జైట్లీ గారి చంద్రబాబు నాయుడు గారు ఏమంటారు అధ్యక్ష, సభకు తప్పుడు లెక్కలు మేము చెప్తున్నామని. ఆహా, నిజంగా అధ్యక్ష చంద్రబాబు నాయుడు గారు మొన్న నాకు టైం ఇవ్వలేదు అధ్యక్ష. అరుణ్ జైట్లీ గారి లెటర్ను ఆయన చదివి వినిపించాడు ఇదే సభలో. కావాలంటే మీ రికార్డ్స్ ఒక్కసారి మీరు ఆన్ చేసుకుని మీరు కూడా టీవీ చూడొచ్చు అధ్యక్ష. ఆ రికార్డ్స్ ఆన్ చేస్తూ అరుణ్ జైట్లీ గారి లెటర్ చంద్రబాబు నాయుడు గారు స్వయంగా చదువుతూ ఏమని చెప్పారో తెలుసా అధ్యక్ష? ఆయన ఇంగ్లీష్లో చెప్పిన లెటర్ ఈయన ఇంగ్లీష్లో చదివాడు అధ్యక్ష. ఇంగ్లీష్లో చెప్పిన ఆ లెటర్ చదివినప్పుడు ఆయన నోట్లో నుంచి వచ్చిన మాట అధ్యక్ష, అరుణ్ జైట్లీ గారు upon states request Polavaram project మేము ఇస్తున్నాము అని చెప్పి రాష్ట్రానికి ఇచ్చాము అని చెప్పి అరుణ్ జైట్లీ గారు అన్న లేఖను ఇంగ్లీష్లో చంద్రబాబు నాయుడు గారు చదివి వినిపించారు. అదే చంద్రబాబు నాయుడు గారు ఇంగ్లీష్లో చదవడం అయిపోయిన వెంటనే ఇంకా ప్రజలకి ఇంగ్లీష్ రాదనుకుంటారో లేకపోతే ఆయనకి ఇంగ్లీష్ రాదో నాకు తెలియదు కానీ, లేకపోతే Bulldoze చేయొచ్చు అనుకుంటారో నాకు తెలియదు కానీ ప్రజలను ఆయన నోట్లో నుంచి వచ్చిన మాటలు అధ్యక్ష తెలుగులోకి వచ్చేసరికి చూసారా మేము అడగలేదు వాళ్ళే మాకు ఇచ్చారు అని చెప్పి బుల్డోజ్ చేశారు.
Okay. Okay.
అంత గొప్పగా ఇంగ్లీష్లోనే ఆయనే చదువుతాడు, తెలుగులోకి వచ్చేసరికి రివర్స్ అధ్యక్ష. ఇది ఇంకోటి అధ్యక్ష.